చాలామంది పేద విద్యార్థులు కూడా ఉన్నత చదువులు చదువుకోగలిగారు అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఈ 2 దశాబ్దాలలో ఫీజు రియంబర్స్మెంట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిన్న మొన్నటి వరకు కూడా 11 నెలల కిందటి వరకు కూడా విద్యా దీవెన, వసతి దీవెన అని పాలిటెక్నిక్ చదువుకునే వాళ్ళకు, ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళకు, డిగ్రీ చదువుకునే వాళ్ళకు హాస్టల్ ఫీజుల దగ్గర నుంచి వాళ్ళ చదువులు కూడా ఏ తల్లిదండ్రులు కూడా అప్పులు చేయాలని చెప్పి ఆలోచన రాకుండా ఉండే. ఏ విద్యార్థికి కూడా హాస్టల్ ఫీజులు కట్టుకోవాలి, స్కూల్ ఫీజు, కాలేజీ ఫీజులు కట్టుకోవాలి అంటే కూలి పనులకు పోవాలో, ఆ సెలవు వచ్చిందంటే ఏదో ఒక బేల్దారి పనికో కూలి పనికో పోయి డబ్బులు మిగల పెట్టుకోవాలి, ఇటువంటి ఆలోచన లేకుండా చదువుకుంటూ ఉండేవాళ్ళు. ఇంకా పిల్లల్ని బాల కార్మికులుగా మార్చకూడదు, వాళ్ళని స్కూల్కి పంపించాలని, మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే తల్లులకు కూడా డబ్బులు ఇస్తా అని చెప్పి అమ్మఒడి అంటూ 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చుకుంటూ వచ్చారు. పేద విద్యార్థులను చదువుకు దగ్గర చేయాలి అన్న, వాళ్ళని కష్టాలకు దూరం చేయాలి అన్న అత్యంత కీలకం. కానీ ఈ 11 నెలల కాలంలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది లేకుండా, వాళ్ళకు ఫీజులు కట్టకుండా ప్రభుత్వం, కాలేజీలేమో ఎగ్జామ్స్ వచ్చాయంటే హాల్ టికెట్లు ఇవ్వమంటారు, ఫీజు కడితేనే ఇస్తామంటారు. ఆ ప్రెజర్ విద్యార్థులు తట్టుకోలేరు. వాళ్ళ తల్లిదండ్రులేమో అప్పు ఉంటే కడుతున్నారు, లేకుంటే అప్పులు చేసి కడుతున్నారు. ఎంతమంది గోడు వెళ్ళబోసుకుంటున్నారు, ఎంతమంది గోడు వెళ్ళబోసుకుంటున్నారు, ఎక్కడ కడుతున్నారు, ఎక్కడ రియంబర్స్మెంట్లు ఎక్కడ చేస్తున్నారు? ఇంత నెగ్లెక్ట్ ఆ పేద విద్యార్థుల మీద. నిజంగా చాలా పాపం అయ్యో అని చెప్పి ఒక చాలా సెన్సిటివ్నెస్ ఉంటూ ఉండే. ఈ మధ్యకాలంలో కొందరు జనాల ప్రవర్తన కూడా ఆ సెన్సిటివ్నెస్ను నిజంగానే నాలాంటి వాళ్ళ నుంచి కూడా దూరం చేస్తూ ఉందేమో. ఎట్లా ఉంటుంది అంటే, మా కొందరు మా పిల్లలు రోడ్డున పడ్డా పర్లే, మాకేమి ఇచ్చినా ఇవ్వకుండా పర్లే, ఏం చేయకుండా పర్లే, మా కులం వాళ్ళే ముఖ్యమంత్రిగా ఉండాలి, మా ఈ పార్టీ వాళ్ళే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ మతం వాళ్ళే ఉండాలి, ఏమి పస్తులైనా ఉంటాం మతం గురించి మాట్లాడతారు, తిండి లేకుండా ఉంటాం కులాల గురించి మాట్లాడతారు, మా పిల్లలకు చదువు లేకున్నా భవిష్యత్తు లేకున్నా పర్లే పార్టీల గురించి మాట్లాడతారు. ఇట్లాంటి దారుణమైన జనాలను చూస్తే ఒక్కోసారి ఆ సెన్సిటివ్నెస్ కూడా లేకుండా పోతుంది. మళ్ళీ అదిగో కొన్ని సంఘటనలు చూసినప్పుడు అరే అయ్యో పాపం అనిపిస్తుంది. ఈరోజు ఒక ప్రధాన పత్రిక బ్యానర్ హెడ్డింగ్ పెట్టి ఫీజుల షెడ్యూల్కు బూజని అందులో కొన్ని ఫోటోలు ప్రచురించి హాస్టల్ ఫీజులు కట్టుకోవాలంటే సెలవులు వస్తే ఏ విధంగా కూలి పనులకు పోవాల్సి వస్తున్నారు, ఏ విధంగా ఒక రూపాయి ఒక రోజు 50 100 ఎక్కువ ఇస్తారు అంట కూలికి పోతే అంటే, ఆ రోజు కాలేజీలు ఎగ్గొట్టి కూడా కూలి పనులకి ఎట్లా పోతున్నారు, వాళ్ళ ఫోటోలు వేసి వాళ్ళ వివరాలతో సహా రాసుకుంటూ వస్తే చదివితే మళ్ళీ అయ్యో పాపం అనిపించారు. ఫీజు కోసం కూలీ పనికి నా 7 ఏళ్ల వయసులో నాన్న చనిపోయారు.
అంటే ఫీజు కోసం కూలీ పనికి వెళ్తున్నారు ఒక విద్యార్థి. నా 7 ఏళ్ల వయసులో నాన్న చనిపోయారు. బతుకు తెరువు కోసం అమ్మమ్మ వాళ్ళ ఊరు కోసిగికి వచ్చాం, కర్నూలు జిల్లా. మా అమ్మ బాగమ్మ కూలీ పనులకు వెళ్తూ నన్ను చదివిస్తోంది. సొంత ఇల్లు లేదు. ఈ ప్రభుత్వం ఫీజులు చెల్లించలేదు. ఫీజు చెల్లిస్తేనే ప్రాజెక్టు వర్కుకు అనుమతిస్తామని యాజమాన్యం చెప్పడంతో ఒకవైపు ఇంటర్న్షిప్ చేస్తూ మరోవైపు భవన నిర్మాణ పనులకు వెళ్తూ ఫీజు డబ్బులు జమ చేసుకుంటున్నా. ప్రభుత్వం స్పందించి సకాలంలో ఫీజులు చెల్లిస్తే నా చదువు పూర్తి చేసుకొని ఏదైనా చిరుద్యోగంతో బ్రతుకుతా అంటూ M Rakesh, BTech ECE final year, H Muramani, Kurnool జిల్లా. చాలామంది విద్యార్థులు హాస్టల్కి ఫీజులు కట్టుకునే లేక, కాలేజీ ఫీజులు కట్టుకునే లేక, ఈ ఒక విద్యార్థి గురించే కాదు, ఇంకో నిద్దాన తిరుమల ప్రసాద్ అట, విజయనగరం జిల్లా విద్యార్థి, ఫీజుల కోసం అప్పు చేస్తున్నాం, ప్రభుత్వం ఇప్పటికైనా ఆదుకోండి అని వేడుకుంటున్నారు. రెడ్డి మొహమ్మద్ అట, ట్రిపుల్ ఈ సెకండ్ ఇయర్ విద్యార్థి, అన్నమయ్య జిల్లా, ఫీజు రియంబర్స్మెంట్ తిరిగి ఇవ్వకుండా మా ప్రాణాల మీదకి వస్తుంది, మా జీవితాల పాలిట శాపంగా మారుతున్నాయని. జలసూత్రం మాధవి అట విద్యార్థిని, వడ్లమాను, ఏలూరు జిల్లా, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు, కాలేజ్ ఫీజులు కట్టుకుంటే హాల్ టికెట్ ఇవ్వట్లేదు, మానసిక వేదనతో అల్లాడిపోతున్నాం, అప్పులు చేయాల్సి వస్తుంది, దయచేసి ఆదుకోండి అంటున్నారు. కె మోహన్ కంద డిగ్రీ విద్యార్థి, శ్రీకాళహస్తి అంట, పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, హాల్ టికెట్ ఇవ్వరు, మా నాయనేమో ఫీజులు కట్టలేరు, భయం వేస్తుంది, ప్రభుత్వం ఆదుకోండి అంటున్నారు. కె భాస్కర్ బీటెక్ విద్యార్థి అంట, రాజమహేంద్రవరం, మీ రెడ్ బుక్లో విద్యార్థుల పేర్లు కూడా ఉన్నాయా, ఓసారి చెక్ చేసుకోండి అంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ రాలే, విద్యా సంవత్సరం అయిపోతుంది, కాలేజీ యాజమాన్యాలు ఒత్తిడి చేస్తున్నాయి, ఫీజులు కట్టే పరిస్థితి లేదు. బహుశా విద్యాశాఖ మంత్రి రెడ్ బుక్లో విద్యార్థులు కూడా ఉన్నారేమో, మమ్మల్ని ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు అని. షేక్ రిజ్వాన్ బాషా, ప్రకాశం జిల్లా, 9,000 కాలేజీకి ఫీజు చెల్లించాలని చెప్పి సర్టిఫికెట్లు కూడా ఇవ్వట్లేదు. పీజీ చదవాలి, డబ్బులు కట్టకపోతే సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నారు, ప్రభుత్వం ఏమో ఏం రియంబర్స్ చేయట్లేదు, నేను పీజీ చదవాలి కానీ నా సంవత్సరం అంతా వేస్ట్ అయిపోతుంది అని. చాలా బాధాకరం. కానీ ఏం చేద్దాం, ఇంత దారుణం. అమరావతి గురించి వేల లక్షల కోట్ల రూపాయల గురించి మాట్లాడతారు, ఎవరి ప్రయోజనాల కోసమో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇక్కడ వీళ్లకు కనీసం 2-3 వేల కోట్లు, 1500 కోట్లు, 2000 కోట్లు రిలీజ్ చేసినా కనుక స్వేచ్ఛగా చదువుకుంటారు, పరీక్షలు రాస్తారు. ఎందుకు విద్యతోటి పేదవాళ్ళ భవిష్యత్తులతోటి ఎందుకు ఇంత నెగ్లిజెన్సో నాకు నిజంగా అర్థం కాదు.